అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం కొడవటిగంటి కుటుంబరావు గారు రచించినటువంటి అద్దె కొంప అనే కథ విందాం. మా శారదాంబ మొగుడు శివకామయ్య యోగ్యుడే, కానీ వాడి కుటుంబంలో వాడితో పోల్చదగిన మనిషి లేడు. శివకామయ్య తండ్రి ఒట్టి దద్దమ్మ, పెళ్ళాం ఎంత చెప్తే అంత. వాళ్ళ ఊళ్ళో పార్వతీశం గారి ఇల్లంటే ఎవరూ చెప్పరు. కామాక్షమ్మ గారి ఇల్లంటే ఎవరికన్నా తెలుస్తుంది. అంతేకాదు, కామాక్షమ్మ అని ఆవిడెవరూ పిలవరు, కోనపల్లి కామాక్షమ్మ అనే పిలుస్తారు. ఆవిడ కోనపల్లి వారి ఆడపడుచు. 7 పిల్లల తల్లి అయినా ఈనాటికి ఆవిడ కన్నవారింటనే ఉంటోంది. ఎరగని వాళ్ళు పార్వతీశం ఇల్లరికం అని కూడా అనుకోవటం కద్దు. కానీ నిజమేమంటే కామాక్షమ్మ తండ్రి గారి కాపురం ఏనాడో చితికిపోయింది. జప్తు చేసిన తండ్రి ఆస్తిని కామాక్షమ్మ మొగుడి చేతనే కొనిపించింది. అందుకోసం పార్వతీశం అప్పు చేయవలసి వచ్చింది. ఆ అప్పు తీరక స్వగృహం అమ్ముకోవలసి కూడా వచ్చింది. మామగారి కొంప వ్యవహార రీత్యా తనదే అయినా పార్వతీశం గారు దాన్ని మామగారి ఇల్లులాగే చూసేవాడు. తనకన్నా మామగారి వాళ్ళకి ఆ ఇంటి మీద అధికారం ఎక్కువ ఉన్నట్టుగా భావించాడు. అతని తరపున బంధువులు ఎవరొచ్చినా వాళ్ళకి ఆ ఇల్లు పార్వతీశం గారి మామగారిదే. కాకపోతే కోనపల్లి కామాక్షమ్మ గారిది అనిపించేది కానీ పార్వతీశం గారిది అనిపించేది కాదు. కామాక్షమ్మ తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు ఆ ఇంటిని స్వగృహంలాగే చూసుకునేవాళ్ళు. అయిందా? కామాక్షమ్మ నోరు చెడ్డది. ఆమె హృదయం చాలా మంచిదని చెప్తారు కానీ దాని గురించి సాక్ష్యం దొరికేది కాదు. ఎప్పుడన్నా తనకిష్టమైన వారికి మొగుడు సొత్తు పంచితే పంచేదేమో, మనం ఎందుకు కాదనాలి. కానీ మొత్తం మీద ఒకటి నిజం, పార్వతీశం లాంటి నోరు వాయి లేని వాడిలో 1000 మంచి గుణాలున్నా గమనించే వాళ్ళుండరు. కామాక్షమ్మ లాంటి గచ్చ పొదలో ఏమాత్రం మంచి ఉన్నా వెంటనే ప్రచారం అవుతుంది. ఆవిడ కోడళ్లను కోసుకుని తినేది. ఆ మాట అంటే కోడళ్లకు ఆవిడిచ్చే శిక్షణ తల్లులు కూతుళ్లకు కూడా ఇవ్వరు అనేవాళ్ళు. నిజానికి కామాక్షమ్మ పెద్ద కోడలు అమిత దురుసు పిల్ల. వాళ్ళ పుట్టింటి వాళ్ళు ఇది కాపురం ఏం చేస్తుంది, ఏ మొగుడు దీంతో వేగుతాడు అనుకునేవాళ్ళు. అటువంటి రాక్షసి పిల్ల కామాక్షమ్మ ఇంట అడుగుపెట్టిన 6 నెలల లోపల పిల్లి అయిపోయింది. అగ్నికి వాయువు తోడైనట్టు కామాక్షమ్మ గారికి తోడుగా ఉండేది విధవ అప్పగారు. ఆ ఇద్దరి మధ్య నలిగిపోతుండేవాళ్ళు ఇంటి కోడళ్ళు. ఇంటి కొడుకులకి తల్లిని చూస్తే చెడ్డ భయం. పెళ్ళాలతో మాట్లాడాలన్నా వాళ్ళు తల్లి అనుమతి పొందవలసిందే. ఇంట్లో ఉన్న 10 మంది ఒక్క మనిషి మాట మీద పోవటం వల్ల పైకి కాపురం చాలా గుమ్మనంగా కనిపించేది. కానీ లోపల ఏ ఒక్కరికి సుఖం ఉండేది కాదన్న అనుమానం. కామాక్షమ్మ గారి పెత్తనానికి ఎదురు తిరిగిన వాళ్ళు ఇద్దరు కనిపిస్తారు. అందులో మొదటిది మా శివకామయ్య చెల్లెలు కృష్ణవేణి, అంటే మా శారదాంబ మూడో ఆడపడుచు. ఆవిడ మొగుడు దగ్గరికి వెళ్ళాక తిరిగి పుట్టింటి గడప దొక్కలేదు. ఈ విధంగా ఇల్లు వదిలిపెట్టిపోయిన మరో కుర్రాడు శివకామయ్య, తర్వాతి వాడు సుందరం. ఇదంతా ఎందుకు చెప్పానంటే మా శారదాంబను అటువంటి ఇంట్లో ఇచ్చాం. కామాక్షమ్మ గారు కోడళ్ళను కాల్చుకు తినటంలో మొరటు పద్ధతులు లేవు. కొట్టటమో తిట్టటమో వాతలు వేయటం, అన్నం పెట్టక మార్చి చంపటం అలాంటి ఏమీ లేవు. అందుచేత ఆవిడ గురించి నలుగురు అనుకోవటం కూడా జరగలేదు. మా శారదాంబలాగా ఆత్మాభిమానంతో పెరిగిన పిల్లకి తిట్ల కన్నా దెబ్బల కన్నా ఒక మాట భరించడం చాలా కష్టం. తొందరపడి దాని మీద నేరం మోపితేనే సహించని మనిషిని కామాక్షమ్మ గారి కవాతుకి ఎట్లా లొంగుతుంది? శారదాంబ ఎప్పుడూ నోరు చేసుకునే రకం కూడా కాదు. భరించలేని పరిస్థితి అని తోస్తే ఏదో ఒక అఘాయిత్యం చేసేస్తుంది. అందుచేత శివకామయ్యకి పట్నంలో ఉద్యోగం దొరికిందంటే చాలా సంతోషించాను. ఎందుచేతంటే మొదటనే చెప్పినట్టు అతను చాలా యోగ్యుడు. మా శారదాంబకు కూడా అతనంటే చాలా సదభిప్రాయమే ఉంది. కానీ అతని ఇంటి దగ్గర ఉన్నంతకాలం మా శారదాంబకు సుఖం లేకపోయింది. ఈ ఉద్యోగం దొరకడం అతని ప్రాణానికి, దాని ప్రాణాలకి, మా ప్రాణాలకు కూడా ఎంతో సుఖం ఇచ్చింది. అవి యుద్ధం రోజులు. శివకామయ్యకి దొరికిన ఉద్యోగం కూడా తత్సంబంధమైందే. అయితే ఏమొచ్చిందంటే అతను మా శారదాంబను వెంటబెట్టుకుని పట్నంలో కాపురం పెట్టాడో లేదో అంతలోనే మద్రాసుకి విమాన దాడి భయం జాస్తి అయి అక్కడి నుంచి మన తెలుగు వాళ్ళు సకుటుంబంగా స్వగ్రామాలకు పారిపోయి రాసాగారు. ఏ మాటకు ఆ మాట చెప్పాలి, మన శివకామయ్య భయం లేదని చెప్తూనే ఉన్నాడు. కానీ మేము అంటే మా వాళ్ళంతా శారదాంబ గురించి భయపడసాగాం. శివకామయ్య ఉద్యోగం వదిలి రాలా, శారదాంబకున్న పాటి ప్రాణభయం అతనికి ఉంది. కానీ మేము తన్ని గురించి అట్టే విచారించలేదు. మా పిల్లని గురించే భయపడ్డాం. శారదాంబను పంపితే గాని వీల్లేదని పట్టుబడితే మా మాట తీసివేయలేక అతను శారదాంబను మా ఇంటికి పంపేశాడు. అయితే ఏమైందంటే శారదాంబ వచ్చిన కొద్ది కాలానికి ఆ విషయం కూడా రూఢి అయింది. ఆ సంగతి తెలియగానే దాన్ని అత్తగారు దాన్ని తమ ఇంటికి తీసుకెళ్ళి 5వ నెలలో పంపిస్తామన్నారు. సరే, 2 నెలలు అత్తవారింట్లో గడిపి మా శారదాంబ పురిటికి తిరిగి మా ఇంటికి వచ్చేసింది. దానికి పురుడొచ్చి పిల్లవాడు పుట్టి వాడికో 3 నెలలు గడిచేసరికి అక్కడ పట్నంలో పరిస్థితులు మారిపోయాయి. పట్నం నుంచి వెళ్ళిపోయిన వాళ్ళంతా తిరిగి రాసాగారు. పట్నంలో ఇళ్ళన్నీ గబగబా అయిపోతున్నాయి. ఇంటి వాళ్ళు బతిమాలగా బతిమాలగా మా శివకామయ్య తాత్కాలికంగా తన భాగంలోంచి 2 గదులు ఇంటి వాళ్ళకి ఇచ్చేసి తను సామాన్తో సహా ఒక్క గదిలో చేరాడు. ఇంటి వాళ్ళు శివకామయ్యని ఎంతో మర్యాదగా చూసేవాళ్ళు. కారణం ఏమిటంటే 6 నెలల పాటు ఇల్లంతటికీ శివకామయ్య ఒక్కడే ఉండి ఇంటిని కాపాడాడు. 4 మాసాల అద్దె అతని దగ్గర వాళ్ళు తీసుకోలేదు కూడా.
అటువంటి పరిస్థితిలో వాళ్ళు 2 గదులు ఇవ్వమంటే శివకామయ్య కాదనలేకపోయాడు. అదీగాక వాళ్ళ మాట కూడా ఇచ్చారు. మా శారదాంబ రాగానే 106 అయినా 600 అయినా 2 గదులు తిరిగి ఇప్పించేస్తామన్నారు. ఇక ఆ ధైర్యంతో శివకామయ్య గదులు ఖాళీ చేశాడు. పిల్లవాడికి 3వ నెల అనగా శారదాంబ అత్తవారు తీసుకెళ్లారు. మళ్ళీ పట్నం వెళ్తే ఎప్పటికో. వాళ్లకు మాత్రం పిల్లవాడి ముద్దు ముచ్చట్లు చూసుకోవాలని ఉండదు. శారదాంబ అత్తవారింట 2 నెలలుండి పట్నం వెళ్ళడానికి ఏర్పాటైంది. పలానా తేదీకి తనకు 2 గదులు తిరిగి కావాలని ఇంటివారితో చెప్పాడు శివకామయ్య. దానికేం భాగ్యం అన్నారు ఇంటివారు. శారదాంబ ఇంకో వారానికి బయలుదేరుతుందనగా శివకామయ్య మళ్ళీ ఇంటివారిని హెచ్చరించాడు. ఆ గదిలో మరెవరో ఉంటున్నారు, వారు ఈ లోపులుగానే మరో ఇల్లు చూసుకుని వెళ్ళిపోతున్నారని ఇంటి ఆయన చెప్పడంతో శివకామయ్య బయలుదేరవద్దని శారదాంబకు తంతి ఇచ్చాడు. నా దగ్గర 3 గదులకి అద్దె పుచ్చుకుంటూ ఇదేం పని అని ఇల్లు గల వాళ్ళని అడిగాడు. దానికి ఇంటి వాళ్ళు, ఈ రోజుల్లో 15 రూపాయలకు 3 గదులు ఎలా వస్తాయి, నీ 2 గదులకు కలిపి 25 రూపాయలు, చెవులు మెలేసి పుచ్చుకుంటున్నాం అని సమాధానం చెప్పారు. ఇంటి వాళ్ళ డబ్బు దాహం దగాబుద్ధి చూస్తే మా శివకామయ్యకు ఆశ్చర్యం వేసింది. యుద్ధం మూలంగా ప్రజల మనస్తత్వంలో కలిగిన మార్పు ప్రత్యక్షంగా చూడటం అతనికి ఇదే మొదటిసారి. కానీ చేసేది ఏమీ కనిపించలేదు. ఇంకో ఇంటి కోసం వెతుకుదామంటే ఆదివారం తప్ప తీరదు. కాకపోయినా కాళ్లకు బలపాలు కట్టుకుని తిరిగే వాళ్ళకి ఇల్లు దొరకకుండా ఉన్నాయి. దొరికే వాళ్లకు దొరుకుతున్నాయి అనుకోండి. వందల కొద్దీ లంచాలు పెట్టాలి, లేదా ఇచ్చే బాడుగలో సహానికే రసీదు తీసుకోవటానికి ఒప్పుకోవాలి. అది కాకపోతే 2 సంవత్సరాల అద్దె. అంటే ఇల్లు కట్టడానికి అయ్యే ఖర్చులో ఏ 5వ వంతో 6వ వంతో ముందుగా దర్శించుకోవాలి. ఈ పరిస్థితుల్లో మా శారదాంబ అత్తవారింట్లోనే ఉండిపోవాల్సి వచ్చింది. అక్కడే వచ్చింది చిక్కు. మా శారదాంబ అత్తగారు తన పద్ధతులు మార్చుకోలేదు. ఆ పద్ధతులకు మా చెల్లెలు అలవాటు పడుతుందా అంటే అది కనిపించలేదు. దాని దగ్గర నుంచి నాకు వారానికి ఉత్తరం రాసాగింది. ప్రతి ఉత్తరంలోనూ చివరికి ఒకటే బొక్క, నేను ఇక్కడ ఒక్క క్షణం ఉండలేను, ఎవరికీ చెప్పకుండా బయలుదేరి వచ్చేస్తాను. కానీ అవతల పట్టణంలో తన మొగుడికి కొంపలేదా, మా ఇంటికి తీసుకుపోతే బాగుండదా? దాని అత్తగారి ఇంట్లో అందరి అభిప్రాయం ఏమిటంటే ఇవాళ రేపో శివకామయ్య ఇల్లు సంపాదిస్తాడు అని. అటువంటప్పుడు మా శారదాంబను మేం తీసుకుపోతామంటే ఏం బాగుంటుంది? ఒకసారి ఏదో వంక పెట్టుకుని కామాక్షమ్మ గారి ఇంటికి వెళ్ళాను. వీలు చూసుకుని మా శారదాంబతో మాట్లాడి చూశాను. ఎవరెవరి మీదో పెట్టి తనను నానా మాటలు అంటారో అంటోంది. ఇందులో మా శారదాంబ అనుకోవటం ఎంతో నిజమెంతో నాకు తెలియదు, కానీ శారదాంబ బాధపడుతుంది అంటంలో అతిశయోక్తి ఏమీ లేదు. అందుచేత శివరామయ్యకు ఉత్తరం రాస్తూ శారదాంబ పరిస్థితి గురించి అది రాసుకోలేని వివరాలన్నీ రాశాను. తన వాళ్ళను గురించి రాశానని అతను అనుకునేవాడు కాదులేండి.
నా ఉత్తరం అందిన కొద్ది రోజుల్లోనే శివకామయ్య ఒక అఘాయిత్యం చేశాడు. తన భాగంలో ఉండవలసిన గదులు ఇంటాయన అవసరానికి తీసుకుని తిరిగి ఇవ్వట్లేదని రెంట్ కంట్రోల్ దగ్గర ఫిర్యాదు చేశాడు. రెంట్ కంట్రోలరు ధర్మాత్ముడు. ఇంటాయన చెప్పిన అబద్ధాలన్నీ నమ్మక శివకామయ్యదే న్యాయం అని గుర్తించాడు. అయితే ఇంటాయన ఇంకో పేచీ పెట్టాడు. సంవత్సరన్నర క్రితం 4 నెలల పాటు శివకామయ్య అద్దె ఇవ్వలేదని, అందుచేత అతన్ని ఖాళీ చేయించమని అర్జీ పెట్టుకున్నారు. న్యాయానికి శివకామయ్య దగ్గర 4 నెలల రసీదులు లేవు. దానికి కారణం ఇంటాయన అప్పట్లో అద్దె తీసుకోనన్నాడు. ఆనాడు కృతజ్ఞతాపూర్వకంగా చేసిన పని ఈనాడు స్వార్థానికి అక్కరకొచ్చింది. అయినా శివకామయ్యే గెలిచాడు. ఆ పాత బాకీ 6 నెలల మీద తీర్చేటట్టుగా శివరామయ్యకి అవకాశం ఇచ్చి రెంట్ కంట్రోలరు శివకామయ్యకి 2 గదులు ఇప్పించాడు. రెంట్ కంట్రోలర్ ధర్మం అంటూ మా శారదాంబ పట్నం వచ్చేసింది. ఇక నేనొచ్చి పట్నం వచ్చి వారం రోజులైంది. ఈ వారం రోజుల నుంచి చాలా విచిత్రమైన కథ నడవడం చూస్తున్నాను. ప్రతిరోజు ముప్పూటల ఇంటి ఆవిడ వంటింట్లోంచి నానా అవాచ్యాలు మాట్లాడుతోంది. అవి శాపనార్థాలు కావు, రంకెలు కావు. ఆవిడ అనే మాటల్లో కాస్త సౌమ్యమైనవి ఏమిటంటే, వీళ్ళకి సిగ్గన్నా లేదే, మా ఇంట్లోంచి పోండర్రా అంటే పోయి చావరే, మా కొంప తప్పితే వీళ్ళకి నిలవ నీడే లేదేమో, అయితే చెట్టు కింద పడుకోరాదు, సిగ్గులేదు, చి వీళ్ళ మొహాలు దాగలయ్యా, కోర్టుకు పోతారట, వీళ్ళ పెండాలు పిల్లులకయ్యా. ఈ ధోరణిలో మామూలు మధ్యతరగతి కుటుంబాల్లో గౌరవంగా బ్రతికే ఆడకూతురు నోట ఇటువంటి మాటలు రావటం నాకు ఆశ్చర్యం వేసింది. ఎవరిని ఆ తిట్లు తిడుతోంది అని మా శారదాంబను అడిగాను. శారదాంబ నవ్వి, ఇంకెవరిని, మమ్మల్నే. చావని గింజుకొని మేము ఇల్లు ఖాళీ చేస్తే ఈ భాగాన్నే 40 రూపాయలకి ఎవరికన్నా ఇవ్వాలని వాళ్ళ ఆలోచన. డబ్బు దాహం నోటంట అలా పలకిస్తోంది. ఇదేం చూసావు, దొడ్లో పొరపాటున చెంచా వదిలేసినా ఎత్తుకుపోతారు. వాళ్ళకు పనికిరాందైతే విరగ్గొడతారు. కొళాయి గొట్టం చిల్లి పొడిచి మా పక్క సందంతా నీళ్ల ప్రవాహం చేశారు. అలాగా కుర్రవాళ్ళకి కానీ అర్ధన చేతిలో పెట్టి మా కిటికీ ముందు నుంచి బండబూతులు అనిపిస్తారు అంది. ఇదంతా ఎలా భరిస్తున్నావు అని మా శారదాంబని నేను అడగలేదు. ఎలా భరిస్తుందో, శారదాంబ ఎంతవరకు మారిందో నేను అర్థం చేసుకోగలిగాను. మా శారదాంబ అత్తవారింట్లో అమలులో ఉన్నది క్షీణించిపోతున్న సంస్కృతికి చెందిన వికృత ఆచారం కనుకనే శారదాంబ దాన్ని అతిక్రమించి అసహనం ప్రకటించగలిగింది. ఇక్కడ ఈ మద్రాసులో అద్దె ఇంటి సమస్య అటువంటిది కాదు. దీని మూల కందం ఏమిటో, ఎలా దీన్ని ఎదుర్కోవాలో మా శారదాంబకు తెలియలేదు. అందుచేత దీన్ని సులభంగా భరించగలిగింది. ఏ ఇబ్బంది అయినా తప్పనిసరి కాదని, పరిష్కారం అవుతుందని స్పష్టంగా తెలిసే వరకు మనం తిరుగుబాటు చేయలేం కదా. అదండి అద్దె ఇంట్లో వాళ్ళు పడినటువంటి వేదన. వాళ్ళు ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేశారు చూడండి. 2 రూములు తీసుకున్నారు, వాడుకున్నారు, రెంట్ కూడా తీసుకుంటున్నారు వాటికి, వాళ్ళు వాడుకునేదానికి కూడా. చివరికి వాళ్ళు వచ్చిన తర్వాత కూడా సరిగా ఇవ్వక రెంట్ కంట్రోలర్కి కంప్లైంట్ ఇవ్వటం, ఇవన్నీ చేసి చివరికి ఏం చేశారు, ఇప్పుడు కూడా తిరుగుబాటు చేయాల్సిన పరిస్థితే. ప్రతి మనుషులు ఎదురు మనుషులు పిల్లల్ని పెట్టుకుని వాళ్ళ ఇంటి ముందు కిటికీలోంచి తిట్టించడం ఇలాంటివన్నీ, అంటే ఎంత తొందరగా వదిలించుకుందామనే ఆరాటం ఇవన్నీ అనమాట. వాళ్ళకి ఇంకో దొరికే అంతవరకైనా ఆగాలి కదా, అది కూడా లేదు. సో అలాంటి కష్టాలు పడ్డారు ఆ కొత్తగా పెళ్ళైన జంట. ఈ కథ ఆంధ్రజ్యోతిలో జనవరి 1948లో ప్రచురితమైంది ఈ కథ. Thank you very much. ధన్యవాదాలు.